అర్బన్ లైఫ్లో పబ్లిక్లో అంటే హ్యూమన్ బీయింగ్స్ కాబట్టి రూట్స్ అంతా ఎక్కడో గ్రామాల నుంచో నేచర్ నుంచో వచ్చారు కాబట్టి రకరకాల గందరగోళం, అంటే ఒక రోజుని దేనికోసం స్పెండ్ చేస్తున్నారు అనేది ఒక ఆలోచన స్టార్ట్ అయింది. ఇవాళ జీవితాంతం ఒక 100 సంవత్సరాల లైఫ్ అనుకుంటే దానిలో యావరేజ్ లైఫ్ ఒక 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు అనుకుంటే ఈ 70 సంవత్సరాల జీవితంలో మొదటి 20 సంవత్సరాలు తీసేస్తే మిగిలిన 40-50 సంవత్సరాలు ఒకే రకమైన జీవితాన్ని గడిపి ఇది నిజంగా లైఫేనా, ఇంక ఇదేనా, ఇది కాకుండా ఇంకా ఏదైనా వే ఉందా అనేది ఒక థాట్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అర్బన్ లైఫ్ ఇవాళ ఉన్నటువంటి లగ్జరీస్ ఎప్పుడూ మానవజాతి చరిత్రలో ఎవరూ అనుభవించలేదు. ఇవాళ ఉన్నటువంటి నాలెడ్జి మానవజాతి చరిత్రలో ఎప్పుడూ ఓవర్ఫ్లో అవ్వలేదు. Knowledge is the new cholesterol అన్నట్టుగా విపరీతమైనటువంటి ఇన్ఫర్మేషను, విపరీతమైనటువంటి కంఫర్టు, ఇవన్నీ కలిసి ఒక హృదయాన్ని, మైండ్ని వీటిని కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నాయి. నిజంగా మనకి ఏది కావాలి? మనం వాటర్ని చూసినా, చెట్లను చూసినా, పచ్చదనాన్ని చూసినా, పశువులు, పక్షులు, నేచర్ని చూసినా చాలా ప్లెజెంట్గా ఫీల్ అవుతాం ఎవరైనా. ఈ డిజిటల్ ఎరాలో విపరీతంగా గాడ్జెట్స్ తోటి, కంఫర్ట్స్ తోటి, ఇండోర్ ఎన్విరాన్మెంట్ తోటి బోర్ అయిపోయారు చాలామంది బుద్ధిజీవులు. Yes, now what is the way to go? Okay, ఊరు దాటి ఇక్కడికి వచ్చాము, ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఇదేనా, ఇక్కడ ఏమైనా ఉందా అని చూస్తే, అంటే ఇక్కడ ఏం లేదు అని చూస్తే మనుషులకు భరోసా లేదు, ఒక మంచి కమ్యూనిటీ లేదు, ఆహారం ఎన్ని కోట్లున్నా కూడా ఒక సేఫ్ ఫుడ్ లేదు. సో మనమంటూ వెళ్ళగలగడానికి ఒక రిసార్ట్కో, క్లబ్బులకో, పబ్బులకో వెళ్ళాలంటే డబ్బులు పెట్టి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత కూడా డబ్బులు పోగా మళ్ళా స్ట్రెస్ అయిపోతూ ఉన్నారు. అలా కాకుండా నేచర్తో స్పెండ్ చేస్తే, పొలంలో స్పెండ్ చేస్తే హాయిగా ఉంటుంది. సో వాళ్ళకి ఒక స్వెట్ డొనేషన్ లాగా హాయిగా పని చేసుకుంటే డి విటమిన్ వస్తుంది, పొలంలో పని చేస్తే డి విటమిన్ వస్తుంది, యాక్టివిటీ ఉంటుంది, నేచర్తో కనెక్ట్ ఉంటుంది, మైండ్ స్టిమ్యులేట్ అవుతుంది, ప్లెజెంట్గా ఉంటుంది. సో ప్రెషర్ నుంచి ప్లెజర్కి రావాలంటే పట్టణం నుంచి పల్లెకి పోవాల్సిందే, నేచర్లోకి వెళ్ళాల్సిందే. అలా వెళ్ళడానికి మనందరం కలిసి ఒక ఫ్యూచర్ విలేజెస్ని బిల్డ్ చేసుకోవాల్సిందే. అంటే village is the best model కాబట్టి మళ్ళా అగైన్ విలేజ్ని బిల్డ్ చేయాలంటే కొంచెం ఆలోచన ఉన్న వాళ్ళందరూ కలిసి పనిచేస్తా, ఒకళ్ళకొకళ్ళు షేర్ చేసుకుంటా, అంటే ల్యాండ్ కొనుక్కోవడం కానీ, అక్కడ స్టే కానీ, అక్కడ ఉన్న యాక్టివిటీ కానీ, ఫ్యూచర్ అంతా అలా ఉంటుంది. అంటే ఇవాళ రకరకాల ఆశ్రమాల్లో చేరుతూ ఉన్నారు. ఒక్కొక్క ఆశ్రమం వాళ్ళకి ఒక్కొక్క కోడ్ ఉంటుంది, ఒక్కొక్క ఆశ్రమం వాళ్ళకి ఒక డ్రెస్ కోడ్, ఒక ఫిలాసఫీ, ఒక స్పిరిచువల్ పాత్ ఉంటుంది. అలాగనే ఇదొక వీటన్నిటిని మించింది ఒక లివింగ్ పాత్ చూస్ చేసుకునే టైం వచ్చింది. సో ఆ లివింగ్ పాతే ఫ్యూచర్ విలేజెస్. అటువంటి విలేజెస్ కమ్యూనిటీతోనే సాధ్యం అవుతుంది కాబట్టి మీ అందరి భాగస్వామ్యంతో మనందరం కలిసి మాట్లాడుకొని ఒక ఫ్యూచర్ కమ్యూనిటీ ఫార్మింగ్ సిస్టమ్స్ని కనుక డెవలప్ చేసుకుంటే, సిఎస్ఏతో కమ్యూనిటీ సపోర్టెడ్ అగ్రికల్చర్ లాంటి ఒక విధానాన్ని మోర్ లివబుల్గా కూడా యాడ్ చేసుకుంటూ, అంటే ఇటు లైఫ్, ఇటు ఎక్స్పీరియన్సు, ఇటు ప్రాపర్టీ, ఇటు కమ్యూనిటీ, ఇటు సెలబ్రేషను, సో వీటన్నిటితో కలిసి చేసుకోవడానికి let us discuss together and let us hope the best. ఒక బెస్ట్ ఎవాల్వ్డ్ మోడల్ని చేసుకొని ఒక నెక్స్ట్ జనరేషన్స్కి ఇవ్వచ్చు.